మన చేబ్రోలు గ్రామంలోని మన జనసేన పార్టీ ఆధ్వర్యంలోని నేను ఈరోజు మన చేబ్రోలు శనబాబు గారు, తల్లా శనబాబు గారు, మన ఓదూరు నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఈరోజు నేను వైసీపీ నుంచి స్వచ్ఛందంగా పని చేయడానికి ఈరోజు జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వడం, నన్ను వాళ్ళు ఘనంగా తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మనం కష్టపడి అన్ని కుల మన పవన్ కళ్యాణ్ గారు అన్ని కులాలకి చెందినవాడు. ఆయన ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు. ఆయన్ని మన అందరూ కూడా ప్రతి ఇంటికి, ప్రతి గడప గడపకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి గురించి మనం వివరించి ప్రజలకి మనం పవన్ కళ్యాణ్ని మంచి మెజార్టీతో గెలిపించుకుని మన పిఠాపురం కాన్స్టిట్యున్సీని మంచి అభివృద్ధిలో నడిపించాలని మనం వంతు అందరూ కూడా కృషి చేసి ఆయన్ని ఎమ్మెల్యేగా అఖండ మెజార్టీతో ఇంచుమించు లక్ష మెజార్టీ అయినా సరే మనం ప్రజల్లో నిరూపించుకోవాలి. వైసీపీ పార్టీ వాళ్ళకి కూడా మన జన సైనికులను చూసి వాళ్ళకి వణికి పుట్టాలి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా పని చేయాలని స్వచ్ఛందంగా ముందుకు మనం అందరూ కూడా ఎవరో కూడా పది రూపాయలు ఆశించకుండా మనం ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను ఓట్లు అడుగుదాం. ప్రజలు నమ్మకంగా కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీద అంత అభిమానం ఉంది. ఈరోజు నేను ఈ పార్టీలో జాయిన్ అయినప్పుడు చాలా ఆనందంగా ఉంది.